అంతుచిక్కని ఈ భవంతి రహస్యాలు ఎలా ఛేదించాలి? నా లక్ష్య సాధన పూర్తి కాకపోతే మా కుటుంబం మొత్తం నాశనం అవుతాం అనుకుంటూ అన్నింటికీ మా కులదైవం ఈశ్వరుడే దిక్కు అనుకుని ముందుకు అడుగు వేశాడు నాగ్. చెప్పేది మీకే, మర్యాదగా వెళ్ళండి. నా చేతుల్లో ఈరోజు మీకు చావుండొచ్చారు అని గట్టిగా అరుస్తూ ఉంది. ఒక్క క్షణమాగి మిత్రులకేసి చూసిన నాకు వారు విపరీతంగా భయపడుతున్నట్లు గ్రహించాడు. అయినా నాగు ముందుకు అడుగు వేశాడు. నెమ్మదిగా నడుస్తూ వెళుతున్న నాగుకు కొద్ది దూరంలో ఏదో భవనం ఉన్నట్లు గ్రహించాడు. భయపడక ముందుకు నడుస్తున్న నాగుకు ఆ స్వరం వినిపించలేదు. కొద్ది దూరంలో ఏదో పురాతన మందిరం కనబడుతోంది. నెమ్మదిగా ఆ మందిరం దగ్గరకు చేరుకున్న నాగ మిత్రబృందం ఒక్కసారి ఆశ్చర్యపోయారు. అది మందిరం కాదు, సర్పవరంలో నాగుల కోనలో ఉన్నలాంటి ఆలయ తోరణం కూడా ఉంది. మూడు ఒకే రకమైన శివాలయాలు ఉండడమేమిటి? ఈ మూడు శివాలయాలకు మా వంశానికి ఈ భవంతికి సంబంధం ఏదో ఉంది అని అనుకుంటూ నాగు అడుగులు ముందుకు వేస్తున్నాడు. ఇంతకు ముందు వినిపించిన స్త్రీ స్వరం ఇక్కడ లేదెందుకు? బహుశా ఆలయ పరిసరాల్లో ఆత్మల ప్రభావం ఉండదేమో అనుకున్నారు మిత్రులు. మనం ఈ ఆలయంలో ఈ రాత్రి తలదాచుకుని ప్రాణాలు కాపాడుకుందాం అంటున్న రవితో అటు చూడండి అంటూ చూపించాడు నాగు. ఆ ప్రాంతం బాగా పాడుబడింది. రావి చెట్టు కొమ్మలకు దాదాపు 10 సర్పాల దాకా వేలాడుతూ కనిపిస్తున్నాయి. ఇంకా ఎన్నున్నాయో, మనకు ఇన్ని మాత్రమే కనిపిస్తున్నాయి అని అంటున్న రవి మాటలకు అవి మనల్ని ఏమీ చెయ్యవు, అటువైపు పదండి అంటూ మరో మార్గం నుండి ఆలయం వైపుకు నడవసాగారు. రావి చెట్టు పూర్తిగా ఆలయంను ఆక్రమించుకునుంది. నెమ్మదిగా నడుస్తూ ఆలయ ముఖద్వారం దగ్గరకు వచ్చిన నాగ్ ఆలయ ముఖభాగం ఇరువైపులా ద్వారపాలకుల్లా 11 తలల నాగుపాము శిల్పాలున్నట్లు గమనించాడు. తలుపులు పూర్తిగా శిథిలమై ఉన్నాయి. ఆలయం లోపలికి ప్రవేశించాడు నాగ్. మిత్రులు కూడా అనుసరించారు. గర్భాలయం దగ్గరకు వెళ్ళిన నాగ్ సర్పవరం ఆలయం నమూనాలాగే ఉన్న ఆలయమును చూస్తున్నాడు. గర్భాలయ తలుపులు కొన్ని సంవత్సరాలుగా తీయకపోవడం వలన బూజుపట్టున్నాయి. ఆలయం లోపల నుండి ప్రకాశవంతమైన వెలుగొస్తున్నట్లు గ్రహించిన నాగ్ ఇన్ని సంవత్సరాలు మూతపడిన ఆలయంలో వెలుతురు ఎలా ఉంటుంది అనుకుంటూ నెమ్మదిగా తలుపు తీసిన నాగ్ ఆలయంలోకి ప్రవేశించి అక్కడున్న శివలింగంను చుట్టుకునున్న నాగుపాము విగ్రహాన్ని తదేకంగా భక్తి పారవస్యంతో చూస్తున్నాడు. రెండు ఆలయాల్లో లేని అద్భుతం శివలింగంను చుట్టుకునున్న నాగుపాము విగ్రహం తలపై ఒక ప్రకాశవంతమైన వజ్రం మెరుస్తూ కనిపిస్తోంది. ఆ వెలుగు గర్భాలయం మొత్తం వస్తోంది. నాగ్ భక్తితో శివలింగంను తాకి కళ్ళు మూసుకుని శివుణ్ణి తన కుటుంబంను కాపాడమని ప్రార్థిస్తున్నాడు. మిత్రులు కూడా శివదేవునికి నమస్కరిస్తూ నాగును పరిశీలిస్తున్నారు. ఇంతలో ఏదో అలికిడి రావడంతో అటుగా చూసిన వారికి గర్భాలయంలో ఒక మూల నుండి సన్నని సందులో నుండి ఒక సర్పం వస్తున్నట్లు గ్రహించి దూరంగా వచ్చి నిలబడ్డారు.
ఆ సర్పం శివలింగంను చుట్టుకుని నాగువైపు చూస్తూ ఆశీర్వదించిన విధంగా తానొచ్చిన మార్గం వైపు తల తిప్పి చూపించింది. సర్పం వచ్చిన మార్గం దగ్గరకు వెళ్లి చూసిన నాగ్ అక్కడ కూడా ఒక రాతి తలుపు ఉన్నట్లు గ్రహించి బలంగా నెట్టాడు. తలుపు తెరుచుకుంది. ఆశ్చర్యపోయాడు. ఆ సర్పం తల ఊపుతూ ఆ మార్గాన వెళ్ళండి అంటూ సంకేతమిస్తున్నట్లు గ్రహించి మరోసారి శివుడికి నాగుపాముకు నమస్కరించి మిత్రులతో కలిసి ఆ మార్గాన వెళుతూ తిరిగి ఆ రాతి తలుపును మూసేసి ముందుకు కదిలాడు నాగు. ఏంటి అద్భుతం, పాము హాని చేయక దారి చూపిస్తోంది అనుకున్నారు మిత్రులు. మాటల తర్వాత జాగ్రత్తగా నడవండి అంటూ హెచ్చరించాడు నాగ్. అలా ఆ సొరంగ మార్గం కొంత దూరం వెళ్ళగానే ఒక స్త్రీ మరలా పెద్దగా ఏడుస్తూ ఉన్నట్లు శబ్దం వస్తోంది. అప్పటికే పావు కిలోమీటర్ పైగా నడిచిన మిత్రులు ఆ శబ్దం ఎటువైపు నుండి వస్తుందా అని చూడసాగారు. ఎటునుంచి వస్తుందో అర్థం కావడం లేదు. కానీ వారికి ఆ ఏడుపు మాత్రం వినిపిస్తూనే ఉంది. కొద్ది దూరం నడిచిన వారికి ఒక కుడివైపు రాతి గోడపై ఏవో నాగశాసనాలు ఉన్నట్లు గ్రహించి వాటిని పరిశీలించారు. ప్రస్తుతం ఆ స్వరం వినిపించడం లేదు. సమయం దాదాపు రాత్రి 3 గంటలు కావస్తోంది. నాగ్ చేతిలో ఉన్న కాగడా వెలుగు తగ్గుతోంది. అది మరికొన్ని నిమిషాలు మాత్రమే పనిచేస్తోంది. ఈ సొరంగ మార్గంలో వెలుతురు లేకుండా ఎలా అనుకుంటూ భయపడుతూ నడుస్తున్నారు. నెమ్మదిగా నడుస్తూ ముందుకు వెళ్లిన వారికి సొరంగం ముగిసినట్టు అర్థమయ్యి అక్కడున్న రాతి గోడను బలంగా నెట్టగా తలుపు తెరుచుకుంది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి మిత్రులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏమీ అర్థం కానట్టు అలాగే చూస్తూ నిల్చున్నారు. ఇంతలో నాగు చేతిలో కాగడా ఆరిపోయింది. రాతి గోడను బలంగా నెట్టిన వారికి ఒక అద్భుతం కనిపించింది. ఆశ్చర్యం! ఆ గోడ అవతల సర్పవరంలోని శివాలయం ఉంది. గోడ నెట్టగానే సర్పవరంలోని ప్రధాన గర్భాలయంలోకి దారుండడం, వారి చేతిలో కాగడా వెలుగు ఆరిపోయినా సర్పవరం ఆలయంలో దీపాలు వెలుగుతూ ఉన్నాయి కనుక వారు నెమ్మదిగా ఆలయంలోకి నడిచారు. ఇక్కడ ఆలయంలో కూడా స్వామివారికి శివలింగంను చుట్టుకుని ఒక పెద్ద నాగుపాము ఉంది. వీరికేసే ఆ పాము చూస్తూ ఉంది. నెమ్మదిగా నాగ్ మరియు మిత్రబృందం ఆలయంలో కదులుతూ స్వామివారికి నమస్కరించి ఆలయ ద్వారం తలుపులు నెట్టగా తెరుచుకున్నాయి. బయట ప్రధాన ద్వారంకు తాళం వేస్తారు. సాయంత్రం 6 దాటితే ఈ ఆలయంకి ఎవరూ రారు కాబట్టి గర్భాలయానికి తాళం వేయరు. తలుపులు తెరుచుకోవడంతో బయటకొచ్చిన నాగు బృందం కొంచెం ముందుకు నడిచి సమయం చూడగా తెల్లవారుజాము 4 కావస్తోంది. ప్రధాన ద్వారం తలుపులు పూజారి ఉదయం 6 గంటలకు తీస్తాడని తెలుసు కాబట్టి చేసేది లేక ఆలయం వెనకున్న ఒక అరుగు పక్కన కూర్చున్నారు. అసలు బంగ్లా నుండి సర్పవరం ఆలయానికి సొరంగ మార్గం ఏమిటి? అంతా అద్భుతం, ఆశ్చర్యం అంటున్న రవి మాటలు విన్న నాగ్, ఇంకా అద్భుతాలు చూడాలి రవి, ఈ రోజు రాత్రికి మనకు దాదాపు వివరాలు తెలుస్తాయి అంటున్న నాగ్ మాటలకు ఉలిక్కిపడిన వెంకట్, మరల ఈరోజు బంగ్లాకు వెళ్లాలా? ఏదో శివుని దయవల్ల బయటపడ్డాం. లేదంటే మనకు కనిపించిన ఆ స్త్రీ ఆత్మచేతిలో చనిపోయి మనం ఆత్మలుగా మారి ఆ బంగ్లాలోనే తిరిగేవాళ్లం.
అలా ఏముండదు. నేనున్నంతవరకు మీకు ఈ ఆలయంలో కానీ బంగ్లాలో కానీ ఏ ఆపద రాదు. మనకు దైవబలం ఉంది. మరియు మా తాతగారి ఆశీస్సులు కూడా ఉన్నాయి అన్నాడు నాగ్. ఇలా వీరు మాట్లాడుకుంటుండగానే ఆలయంలో నుండి గంటల శబ్దం వినిపించసాగింది. బహుశా ఇంతకు ముందు చూసిన నాగుపాము పైకెక్కి గంటలు మోగిస్తుందేమో అనుకున్నారు మిత్రులు. పూజారి ఆలయంలోకి రాగానే మనం బయటకు వెళ్ళాలి. మనం వచ్చామనే సంగతి, బంగ్లా నుండి ఇక్కడ ఆలయానికి సొరంగ మార్గం ఉందని ఎవరికీ తెలియకూడదని మిత్రులకు చెప్పాడు నాగు. సరే అని తలూపారు మిత్రులు. సాయంత్రం ఎక్కడ కలుసుకోవాలి, ఏమేమి తేవాలో చెప్పిన నాగ్ మాటలు విని గుండెలు దద్దరిల్లాయి మిత్రులకు. అసలే ఈ రోజు జరిగిన అనుభవాలు జన్మలో మరువలేరు. మరలా నాగు చెప్పిన మాటలు వినటానికే భయమేస్తోంది. ఇక ఈ రాత్రికి ఎలా అని ఆలోచనలో పడ్డారు మిత్రులు. ఇలా వారు ఆలోచిస్తూ ఉండగా దూరంలో ఏదో అలికిడి వినిపించింది. అటువైపు చూసిన మిత్రులకు 3 సర్పాలు వీటిని దాటుకుంటూ వెళుతున్నాయి. వాటి నోటిలో కొన్ని పుష్పాలు, ఆకులు ఉన్నాయి. వాటికేసి పరిశీలించగా అవి గర్భాలయంలోకి తలుపు కిందున్న చిన్న సందులో నుండి ఆలయంలోకి ప్రవేశించాయి. అద్భుతం! గ్రామస్తులు తరతరాలుగా నాగుపాములు స్వయంగా స్వామివారిని ఆరాధిస్తాయనే మాట వాస్తవం అనేదానికి రుజువుగా ఆ సర్పాలు ఆలయంలోకి వెళ్ళిన కాసేపటికి ఆలయంలో గంటలు మరలా మోగాయి. నాగు మిత్రబృందం ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యారు. ఇంతటి చరిత్ర కలిగిన ఆలయం తమ ఊరిలో ఉన్నందుకు సంతోషంతో, భక్తి పారవస్యంతో వారికి మనసు, శరీరం పులకించింది. సమయం దాదాపు 6 గంటలు కావస్తోంది. ప్రధాన ద్వారం తెరిచే సమయం కావున మిత్రులందరూ జాగ్రత్తగా ఉన్నారు. గర్భాలయ తలుపులు తెరుచుకున్న శబ్దం వినగానే మిత్రులు నెమ్మదిగా నడుచుకుంటూ ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్నారు. పూజారి స్వామివారి పూజలో మునిగుండడం, ఇంకా చీకటిగానే ఉండడంతో ఎవరూ చూడకుండా బయటపడ్డారు మిత్రులు. ఎవరి ఇళ్లకు వాళ్లు వెళుతూ సాయంత్రం 5 గంటలకు ఎక్కడ కలవాలో, ఏమేమి తేవాలో మరోసారి గుర్తు చేసిన నాగు వైపు భయంగానే చూస్తూ మిత్రులు సరే అన్నారు. వెంకటతో రామయ్య తాతను మా ఇంటికి 10 గంటలకు రమ్మని చెప్పు అన్నాడు నాగు. సరే అని బయలుదేరారు మిత్రులు. అలసిపోయిన నాగ్ ఇంటికెళ్ళి నిద్రకు ఉపక్రమించాడు. కానీ నిద్రపట్టలేదు. కాసేపు విశ్రమించి 9 గంటలకల్లా తయారయ్యి రామయ్య కోసం ఎదురుచూస్తున్నాడు. అప్పటికే నాగ్ నాన్నగారు బయటకు వెళ్ళిపోయారు. ఇంతలో నాగ్ అమ్మగారు, నాగేంద్ర, నీకోసం రామయ్య తాత వచ్చారు, ఏదో పనుందట. అమ్మ మాటలు విని నా గదిలోకి రమ్మని చెప్పమ్మా అన్నాడు. లోపలికొచ్చిన రామయ్య తాత ఎందుకు ఇక్కడకు పిలిపించాడో తెలుసు కాబట్టి మౌనంగా ఉన్నాడు. అంతలో నాగ్, తాత, నీకు మా రాజమందిరం గురించి తెలిసిన విషయాలు చెప్పు. మా అత్త ఎలా చనిపోయింది? ఆమె ఆత్మ ఏమైనా ఆ బంగ్లాలో తిరుగుతుందా అని అడిగి రాత్రి బంగ్లాలో జరిగిన అనుభవాలు, గుడిలోకి సొరంగ మార్గం విషయాలు చెప్పగా ఆశ్చర్యపోయిన తాత, నాకు తెలిసిన విషయాలు చెబుతాను అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
మీ తాతగారు శివనాగేంద్ర రాజుగారి దగ్గర మా నాన్నగారు వెంకయ్య గారు నమ్మిన బంట్లా ఉండేవారు. నా చిన్నప్పుడంతా ఆ రాజమందిరంలోనే గడిచింది. తరతరాలుగా మీ వంశం శివభక్తులు కావడం, మన ప్రాంతంలో సర్పాలను పూజించడం, మన చుట్టుపక్కల ఏ గ్రామంకి ఆపదొచ్చినా సహాయం చేయడం, వేల ఎకరాల భూమి పేదలకు దానం చేయడం వలన అందరూ మీ వంశం పట్ల భక్తి శ్రద్ధలతో ఉండేవారు. మీ తాతగారికి చాలా కాలం సంతానం కలగలేదు. తనతో వంశం అంతమవుతుందేమో అనే దిగులుతో ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేవారు. ఒకరోజు సర్పవరం దేవాలయానికి వచ్చిన మీ తాతగారికి ఆలయ ప్రాంగణంలో గల ఒక పుట్ట పక్కనే ఒక చిన్న శిశువు ఏడుపు వినిపించడం చూసి ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. గ్రామంలో ఎవరిని అడిగినా తమకు తెలీదు అన్నారు. శివుడిచ్చిన బిడ్డగా భావించి రాజమందిరంకి తీసుకెళ్లి శివపార్వతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. రాజమందిరంలో కూడా మీ పూర్వీకులు కట్టించిన ఒక శివాలయం ఉంది. దానిలో శివపార్వతి అమ్మగారు భక్తితో ప్రతిరోజు శివునికి పూజలు నిర్వహించేది. ఆమె ఇంట అడుగుపెట్టిన వేళ విశేషం. మీ ఆస్తులు విపరీతంగా పెరిగాయి. ఆమెను అందరూ అదృష్ట దేవతగా చూసేవారు. మన సర్పవరం శివాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాస ఉత్సవాలు శివపార్వతి అమ్మవారి చేతుల మీదనే జరిగేవి. ఆమె ప్రతి శివరాత్రి ఇక్కడ ఆలయంలో పూజలు నిర్వహించేటప్పుడు ఒక నాగుపాము ఆలయంలో శివుణ్ణి చుట్టుకుని ఉండేది. శివరాత్రి రోజు అందరం ఈ దృశ్యం చూసేవాళ్లం. శివపార్వతికి యుక్త వయసు రాగానే మన పక్క ఊరి వెంకటాపురానికి చెందిన జమీందారు వంశపు రవీంద్రవర్మ గారి కుమారుడు రాజేంద్రవర్మకిచ్చి ఘనంగా కట్న కానుకలిచ్చి వివాహం చేశారు. అమ్మగారికి వివాహమైన సంవత్సరం తీవ్రమైన కరువు కాటకాలు మన సర్పవరంను ముంచెత్తాయి. ఎన్నడూ లేంది మన నాగులగుండం చెరువు కూడా ఎండిపోయింది. మీ తాతగారు తన కూతురు మన గ్రామం నుండి పెళ్లి చేసుకుని వెళ్లడమే దీనికి కారణంగా భావించి వేదన పడసాగారు. ప్రతివారం అమ్మగారు రాజమందిరంకు వచ్చి వెళుతున్నా కూడా రాజుగారికి మనశ్శాంతి లేదు. కార్తీక మాస ఉత్సవాలు సమీపిస్తున్నాయి. ప్రజలు కరువు కాటకాలతో అల్లాడుతున్నారు. నాగుల గుండంను మరింత లోతు తవ్వించాలని మీ తాతగారు శివపార్వతి అమ్మవారి చేతుల మీదుగా ఆ కార్యం మొదలు పెట్టాలని అల్లుణ్ణి కూతుర్ని పిలిచి అమ్మగారి చేత కొబ్బరికాయ కొట్టించి చెరువు తవ్వడం మొదలుపెట్టారు. 2 గంటలు తవ్వగానే చెరువు నుండి ఏదో శబ్దం వచ్చినట్లుండి పరిశీలించగా ఏదో పురాతన పెట్టి కనపడింది. ఆశ్చర్యంగా రాజుగారు, శివపార్వతి అమ్మగారు అందరూ చూడగా ఆ పెట్టెలో ఏముందో అని చూడ్డానికి 10 మంది కలిసి తీసినా తెరుచుకోలేదు. అప్పుడు మీ తాతగారు శివపార్వతి అమ్మగారి చేయి వేసి తీయగా అద్భుతమైన బంగారు వజ్రాల నిధి బయటపడగా అందరూ ఆశ్చర్యపోయారు. బహుశా మీ వంశపు తాత ముత్తాతలు ఎప్పుడో తవ్వించిన చెరువులో ఇంతటి నిధి నిక్షేపాలు ఉండడం చూసి ఖచ్చితంగా అది మీ వంశపు వారు ఏదో ఉద్దేశంతో ఇక్కడ అవి దాచారని ప్రజలంతా అనుకున్నారు. ఆ నిధిని మీ తాతగారు ఆలయంలోకి తీసుకెళ్లి గర్భాలయంలో పూజలు జరిపి రాజమందిరంలోకి తీసుకెళ్లారు. ఆశ్చర్యంగా మరుసటి 3 రోజులు విపరీతమైన వర్షాలు మన గ్రామంలో కురిశాయి. వాగులు, చెరువులు, బావులు నిండి కళకళ్లాడాయి.
ఆ సంవత్సరం కార్తీక మాస ఉత్సవాలు మరింత ఘనంగా నిర్వహించారు. దొరికిన నిధి మరియు మీ తాత ముత్తాతల నుండి వారసత్వంగా వస్తున్న అపార ధన సంపదలు కూడా అనేకం అన్నీ రాజమందిరంలోనే ఉండేవి. అవన్నీ రాజమందిరంలోని ఒక ప్రత్యేక ప్రాంతంలో ఉండేవి. రాజమందిరంలో ఉన్న శివాలయంలోకి మీ వంశస్థులు తప్ప అన్యులకు ప్రవేశం ఉండదు. ఆ ఆలయంలో నాగుపాములు తిరుగుతాయని అసలు ఎవరూ వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేయరు. మందిరంలో దాదాపు 150 మంది దాకా పనివాళ్లు, రక్షక భట్లు పనిచేసేవారు. అందరూ నమ్మకంగా పనిచేసేవారు. వారిని కూడా సొంత బిడ్డలా చూసేవారు మీ తాతగారు. మా తండ్రి వెంకయ్య గారితో పాటే నేను తాతగారి బాధ్యతలు చూసేవాణ్ణి. మా తండ్రి గారు మీ ముత్తాతగారి కాలం నుండే పనిచేస్తూ వయసైపోయి కాలం చేశారు. ఆయన తర్వాత పూర్తి స్థాయిలో నేనే మీ తాతగారి వ్యవహారాలు చూసేవాణ్ణి. ఇంతలో రాజమందిరంలో ఒక గొప్ప శుభవార్త వినిపించింది. త్వరలో మీ తాతగారు తండ్రిగారు కాబోతున్నారని తెలిసి అందరం ఆనందంలో మునిగిపోయాం. దాదాపు 45 సంవత్సరాల పైబడిన మీ తాతగారికి ఇక సంతానం ఉండదేమో అనుకుని చింతిస్తున్న వారికి శివుని ఆజ్ఞగా మీ నాన్నగారు జన్మించారు. మీ నాన్నగారు జన్మించిన దగ్గర నుండి ఎందుకో శివపార్వతి అమ్మగారు మన రాజమందిరంకు రాకపోకలు తగ్గించింది. రాజుగారు పుత్రుడు పుట్టిన సంతోషం కన్నా శివపార్వతి అమ్మ ఎందుకు రావడం లేదో, తను చూడ్డానికి వెళ్ళినా సరిగ్గా పలకరించడం లేదని దిగులుగా ఉన్నారు. ఆ సమయంలోనే మీ తాతగారు సర్పాపురంలో గ్రామం మధ్యలో మరొక భవంతి కట్టించసాగారు. ఇంత విశాలంగా ఉన్న భవంతి ఉండగా మరొక భవనం ఎందుకు అనుకున్నారు ప్రజలంతా. కానీ ఆ భవంతి నిర్మాణం వెనుక మర్మం మీ తాతగారికి మాత్రమే తెలుసు. ఆ భవంతి నిర్మాణం జరుగుతున్నప్పుడే మీ తాతగారు రాజమందిరంలోనే శివాలయంలోకి వెళ్ళి తలుపులు మూసి గంటలు గంటలు గడిపేవారు. అప్పుడప్పుడు నాగుల కోన నుండి గిరిజనులు మీ తాతగారి కోసం వచ్చేవారు. వారికి ఏమి కావలసినా కూడా రాజుగారు ఇచ్చేవారు. ఏమైనా భయంకర సర్పాలు ప్రజల్ని కరిచినప్పుడు నాగుల కోనలో కొందరు మూలికా వైద్యం ద్వారా ప్రాణం కాపాడేవారు. సర్పవరంలో నూతన భవంతి కట్టే కొలది రాజుగారు మరింత దిగులుగా కనపడసాగారు. ఎన్నిసార్లు అడిగినా చెప్పేవారు కాదు. బహుశా శివపార్వతీ అమ్మ మీద దిగులేమో అనుకునేవాణ్ణి. వెంకటాపురంలో శివపార్వతీ అమ్మకిచ్చిన జమీందారు కుటుంబం అనుకున్నంత మంచివారు కాదని, వాళ్ళకి పెద్ద ఆస్తిపాస్తులు కూడా లేవని వాళ్ళ గ్రామంలో ప్రజలు చెప్పుకోవడం తాను విన్నానని రామయ్య తాత చెప్పాడు. మొత్తానికి ఏదో జరుగుతోంది, కానీ ఎవరికీ ఏం తెలియడం లేదు. మరలా కార్తీక మాస ఉత్సవాలు దగ్గర పడ్డాయి. మీ తాతగారి ఆహ్వానం మేరకు అయిష్టంగానే వచ్చారు శివపార్వతీ అమ్మ మరియు ఆమె భర్త రాజేంద్రవర్మ. ఆ సంవత్సరం కూడా ఉత్సవాలు ఘనంగానే జరిపారు. ఉత్సవాలు అయిపోయిన మూడవ రోజు ఎందుకో మీ తాతగారు అల్లుడు నాగేంద్రవర్మ మీద బాగా కోపడ్డారు. నేను మీ తాతగారిని అడిగే ధైర్యం చేయలేకపోయాను. ఆ తర్వాత రాజేంద్రవర్మ గారు మనస్తాపం చెంది ఉన్నపళంగా శివపార్వతీ అమ్మవారిని తమ ఊరు వెళదాం సిద్ధం కమ్మని ఆజ్ఞాపించాడు.
భర్త మాటకు ఎదురు చెప్పలేని ఆమె ఈ ఒక్కరోజు ఉండి రేపు ఉదయం వస్తాను అని బ్రతిమలాడగా సరే అని నాగేంద్రవర్మ వెళ్ళిపోయారు. ఆ రోజు భవంతిలో ఉన్న శివాలయంకు వెళ్ళి చాలాసేపు మీ తాతగారు అత్తగారు మాట్లాడుకున్నారు. తర్వాత నాగుల కోన నుండి కొందరొచ్చి తాతగారితో మాట్లాడి వెళ్లారు. ఆ రోజంతా ఎందుకో తాతగారు ఆందోళనలోనే ఉన్నారు. మీ అత్తగారు సాయంత్రం 6 గంటల నుండి బయటకు రాలేదు. తెల్లవారింది. బంగ్లా మొత్తం అలజడి. శివపార్వతి అమ్మవారు కనపడడం లేదని అందరూ వెతుకుతున్నారు. ఇంతలో ఒక దుర్వార్త వినాల్సొచ్చింది. రాజమందిరంకు కొద్ది దూరంలో ఉన్న బావి దగ్గర శివపార్వతి అమ్మవారి కాలి మెట్టెలు, తాళిబొట్టు, గాజులు ఉన్నట్లు గుర్తించిన పనివారు మీ తాతగారికి ఈ విషయం చేరవేశారు. అక్కడకు చేరుకున్న రాజకుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోయింది. బావిలో వెతికించగా మీ అత్తగారి శవం బయటపడింది. ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఎవరికీ అర్థం కాలేదు. మీ అత్తగారి భర్త బంధువులకు వార్త తెలిసొచ్చారు. రాజమందిరంలో ఉన్న కొలను ఎదురుగా ఒక ఉద్యానవనం ఉంది. ఆమెకు అది బాగా ఇష్టం కనుక ఆమెనక్కడ సమాధి చేశారు. ఇలా చెప్తుండగా నాగొక్కసారిగా ఉద్వేగానికి లోనయ్యాడు. కారణం, నిన్న కొలను అవతల చూసిన ఆకారం మరియు తమను వెంటాడిన ఆకారం మా అత్త శివపార్వతియేనా అనుకుని మనసులో బాధపడ్డాడు. ఏమైంది రాజుగారు అన్నాడు రామయ్య తాత. ఏం లేదు చెప్పు తాత అన్నాడు నాగు. తర్వాత నాగేంద్రవర్మ కుటుంబానికి మీ కుటుంబానికి పెద్ద గొడవ జరిగింది. ఆవేశంగా వెళ్ళిపోయారు వాళ్ళు. మీ తాతగారు మీ అత్త మరణంతో మనస్తాపం పొంది సరిగ్గా ఆహారం తీసుకోక ఆరోగ్యం దెబ్బతింది. ఈలోపు రాజమందిరంలో అప్పుడప్పుడు ఏవో శబ్దాలు వినిపిస్తున్నట్లు, ఆకారాలు కనిపిస్తున్నట్లు పుకార్లు మొదలయ్యాయి. ప్రతిరోజు మీ అత్తగారి సమాధి వద్దకు వెళ్లి బాధపడేవారు మీ తాతగారు. ఈ క్రమంలో సర్పవరంలో బంగ్లా పూర్తయింది. ఒక మంచి ముహూర్తం చూసుకుని పాత బంగ్లా ఖాళీ చేసి సర్పవరంలో బంగ్లాకు మారారు. కొందరేమో శివపార్వతీ అమ్మవారి ఆత్మ తిరుగుతుందని అందుకే ఆ బంగ్లా వదిలేశారని, కొందరేమో శివపార్వతీ అమ్మవారి జ్ఞాపకాలకు దూరంగా ఉండాలని మారారని గ్రామస్తులు ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుకోసాగారు. మీ తాతగారు ప్రతిరోజు పాత బంగ్లాకు వెళ్ళి మీ అత్తగారి సమాధి వద్ద కొంత సమయం గడిపి వచ్చేవారు. గుర్రపు బగ్గీలో నేనే తీసుకువెళ్లేవాణ్ణి. నన్ను బయటే ఉండమని తాతగారు మాత్రమే లోపలికి వెళ్ళి ఒక గంటన్నర దాకా ఉండొచ్చేవారు. పాత బంగ్లా ఖాళీ చేయించినప్పుడు శివపార్వతీ అమ్మవారి గదిలో వస్తువులు ఏమీ కొత్త బంగ్లాకు మార్చలేదు. అలా జరుగుతున్న సమయంలోనే నాగుల కోన నుండి వచ్చిన కొందరు బాబాలతో పాత బంగ్లాలో కొన్ని పూజలు నిర్వహించి కొన్ని శాసనాలు వేయించారు. అది జరిగేటప్పుడు కూడా నన్ను లోపలికి అనుమతించలేదు. మీ నాన్నగారికి 18 సంవత్సరాల వయసుండగా మీ తాతగారు మరణించారు. ఆయన కోరిక ప్రకారం ఆయన్ను సర్పవరంలోని నాగులగుండం అవతలున్న మీకు చెందిన మామిడి తోటలో సమాధి చేశారు.
అప్పటి నుండి పాత బంగ్లాకు పూర్తి రాకపోకలు ఆగిపోయాయి. మీ నాన్నగారికి 22 సంవత్సరాల వయసున్నప్పుడే మీ బంధువర్గానికి చెందిన జమీందారీ వంశానికి చెందిన మీ అమ్మగారితో వివాహమైంది. ఆ మరుసటి సంవత్సరమే మీరు జన్మించారు. మీరు పుట్టిన 4 సంవత్సరాలకు మీ నాయనమ్మ కాలం చేశారు. ఆమెను కూడా మీ తాతగారి సమాధి పక్కనే సమాధి చేశారు. మీ తాతగారు చనిపోయిన తర్వాత వెంకటాపురం గ్రామానికి చెందిన 8 మంది యువకులు బంగ్లాలో మీ తాతగారు నిధులు దాచారని వాటిని సొంతం చేసుకోవాలని వెళ్ళగా వారు తిరిగి రాలేదని పుకారు గ్రామంలో పాకింది. ఇప్పటికీ వెంకటాపురంలో ఆ యువకుల జాడలేదు. మీ నాయనమ్మగారు మీ నాన్నగారికి చెప్పిన మాటలను బట్టి మిమ్మల్ని ఈ గ్రామంలో ఉంచకుండా అమెరికా పంపారు. ఆ తర్వాత కథ మీకు తెలిసిందే అని ముగించాడు రామయ్య. వెంకటాపురంలో మీ అత్తగారి భర్తైన నాగేంద్రవర్మ గారి కుటుంబమే పెద్దది. వారే ఆ యువకులను బంగ్లాలోకి పంపారని మన గ్రామస్తులు అనుకుంటూ ఉంటారు. మీ అత్తగారు ఆత్మహత్య చేసుకున్న తర్వాత మీ నాన్నగారికి వాళ్లకు సంబంధాలు తెగిపోయాయి. నాగేంద్రవర్మ రెండో వివాహం చేసుకున్నాడని, ఒక కుమార్తె కుమారుడు ఉన్నారని గ్రామస్తులనగా విన్నానని, ప్రస్తుతం వారికి కూడా దాదాపు నీ వయసు ఉండొచ్చు అని తెలిపాడు రామయ్య తాత. అంతలో నాగ్, అసలు మా అత్త ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, మా తాతగారు బంగ్లా ఎందుకు వదిలారు అని అడగ్గా, ఆ వివరాలు నాకు తెలియవు రాజుగారు, బహుశా మీ తాతగారికి తెలిసుండొచ్చు, లేదా బంగ్లాలోనే ఏదో ఒక ఆధారం దొరకచ్చు అని తెలిపిన రామయ్య తాతతో, thanks తాత, నాకు కొన్ని వివరాలు నీ ద్వారా తెలిసాయి, మిగతావి నేను తెలుసుకుంటాను, ఇక నువ్వు వెళ్ళిరా అనగా తాత బయటకు కదిలాడు. రామయ్య తాత వెళ్ళగానే నాగమదిలో వేల ప్రశ్నలు మొదలయ్యాయి. మా అత్త ఆత్మహత్యకు కారణం ఏంటి? బంగ్లాకు వెళ్లిన యువకులు ఎందుకు మాయమయ్యారు? వెంకటాపురంలో నాగేంద్రవర్మకు మా అత్త చావుకు ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది. బంగ్లాలో నాగశాసనాలు ఎలా ఛేదించి అత్తగారి గదిలోపలికి వెళ్ళాలి? నాగులగుండం అవతల మా తాతగారు నాయనమ్మగారు సమాధి చేయబడిన ప్రాంతంలో ఏమన్నా ఆధారాలు దొరుకుతాయా? అసలు ఆ తోట ఉన్నట్లు తనకిప్పటికీ ఎందుకు నాన్నగారు చెప్పలేదు? వెంకటాపురం వెళితే తనకు ఏమన్నా ఆధారాలు దొరుకుతాయా? లేదా అక్కడకు వెళితే ప్రమాదమా? ఇలా ఆలోచనల్లో మునిగిపోయాడు నాగు. ఇంతలో హఠాత్తుగా,